హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, TGPSC OTR నమోదు చేసేటప్పుడు చాలా మందికి చాలా డౌట్స్ అయితే వచ్చినాయి. మీరు కామెంట్లలో అడగండి, వాటిని పిక్ చేస్తూ FAQ frequently asked questions అనే ఎపిసోడ్లో మీకు సమాధానం ఇస్తానని చెప్పిన అదే ఈ ఎపిసోడ్. చాలా మంది కామెంట్లు చేసారు. అందులో యూజ్ఫుల్ కామెంట్స్ అండ్ చాలా మందికి యూజ్ అయ్యే కామెంట్స్ని నేను పిక్ చేసిన. సో మొదటి కామెంట్ వచ్చేసి, సార్ కొత్త వాళ్ళు ఎలా అప్లై చేయాలి అండ్ ఖచ్చితంగా చేయాలన్నా రిప్లై సార్ అని అడిగారు. సో కొత్త వాళ్ళు ఎలా అప్లై చేయాలి అని అంటే అప్లికేషన్ చేసుకునేటువంటిదంతా కూడా నేను ఇన్ డీటెయిల్డ్గా వీడియో చేసినా మీరు చూడొచ్చు. OTR registration ఖచ్చితంగా చేసుకోవాలా అని అంటే OTR అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సిందే. ఇప్పుడు నోటిఫికేషన్లు ఏం లేవు కదా, నాకు సర్టిఫికేట్ లేవు, ఇంకొక నెల అవుతుంది, 2 నెలలు అవుతుంది అని చెప్పేసి అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఈ 25 వరకు ఖచ్చితంగా వన్ టైం రిజిస్ట్రేషన్ మీ దగ్గర ఏ సర్టిఫికెట్ ఉంటే ఆ సర్టిఫికెట్ల వరకు చేసుకోండి. మీ దగ్గర 10th ఉందనుకోండి, 10th వరకు చేసుకోండి. ఇంటర్ ఉందనుకోండి, ఇంటర్ వరకే చేసుకోండి. డిగ్రీ ఉన్నదనుకోండి, డిగ్రీ వరకే చేసుకోండి. మీ దగ్గర ఏ సర్టిఫికెట్ ఉంటే అక్కడి వరకే చేసుకోండి. కానీ తప్పనిసరి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వకపోవచ్చేమో అని అనుకుంటున్నారు. పాతదానికి ఎడిట్ మాత్రం తర్వాత ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందులో కూడా కొన్ని విషయాలను మాత్రమే ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఇస్తాం. అంటే కాలానుగుణంగా మారేటువంటి non creamy layer certificate, EWS certificate, మన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వీటికి మాత్రమే ఇస్తారట. కానీ పేరు మార్చుకోవడానికి అండ్ ఇంకా మన పర్మనెంట్గా ఉండేటువంటి ఆధార్ కార్డు మార్చుకోవడానికి అవకాశాలు అయితే ఉండేట కొన్నిటికి. డైరెక్ట్గా వాళ్ళు కొన్ని సూచనలు చేయకపోయినా ఇండైరెక్ట్గా చెప్తున్నారు కాబట్టి వన్ టైం రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి అవసరమే. మరో కామెంట్లో, సార్ నేను 1 to 5 చదువుకున్న స్కూల్ ఇప్పుడు లేదు, రెగ్యులర్ అని పెట్టాలా not studying అని పెట్టాలా అని అడుగుతా ఉన్నాడు. అంటే మనం చదువుకున్నటువంటి స్కూల్ ఇప్పుడు ఉన్నదా లేదా అనే దానికంటే మన దగ్గర సర్టిఫికెట్ ఉన్నదా లేదా అనేది ఇంపార్టెంట్. మన దగ్గర సర్టిఫికెట్ ఉంది, ఆ సర్టిఫికెట్లో దానికి రికగ్నైజేషన్ ఉంటేనేమో మనం రెగ్యులర్ అని పెట్టాలి. మన దగ్గర సర్టిఫికెట్ లేదు, అప్పుడు ఏం చేస్తాం, రెసిడెన్సీ సర్టిఫికెట్ తీసుకుంటాం. రెసిడెన్సీ సర్టిఫికెట్ తీసుకున్నప్పుడు not studied అని పెట్టాలి. మన దగ్గర సర్టిఫికెట్ ఉంది, ఆ స్కూల్ లేదనుకో, స్కూల్ తోటి సంబంధం లేదు, మన దగ్గర సర్టిఫికెట్ ఉన్నది కాబట్టి ఎప్పుడో ప్రైవేట్గా చదువుకున్నటువంటి వాళ్ళ స్కూళ్ళు చాలా మంది క్లోజ్ అయ్యి ఉంటాయి. సో అక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన దగ్గర ప్రభుత్వ ఆమోదితం పొందినటువంటి స్కూల్ నుంచి తీసుకున్న స్టడీ సర్టిఫికెట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా రెగ్యులర్ అని పెట్టాలి. ప్రభుత్వ ఆమోదితం లేనటువంటి స్కూల్లో కానీ, అసలు స్కూల్కే వెళ్ళలేనప్పుడు కానీ, మనం చదువుకున్నటువంటి స్కూలు ఇప్పుడు మూసేసారు, నా దగ్గర సర్టిఫికెట్ లేదు ఎట్లా అని అనుకున్నప్పుడు మాత్రమే ఈ స్టడీ not studied అనేది రెండో ఆప్షన్ ఏదైతే ఉందో not studied అని పెట్టాలి. మిగతా వాళ్ళందరూ కూడా సర్టిఫికెట్ ఉంటే రెగ్యులర్ స్టడీ అని పెట్టాలి, స్టడీ సర్టిఫికెట్ ఉన్నప్పుడు. ఇది క్లియర్ అనుకుంటాను. ఇక మరొకరు అడుగుతారు, ఇది చాలా యూజ్ఫుల్ అందరికీ, కంప్లీట్ కాకముందే టైం అయిపోతుంది సార్, మళ్ళీ ఫస్ట్ నుండి చేయాల్సి వస్తుంది సార్ అని అడుగుతారు. ఇది డౌట్ కాదు, మీకు ఇన్ఫర్మేషన్ కోసం పిక్ చేసిన నేను ఈ కామెంట్ను. మీరు OTR నమోదు చేసుకునేటప్పుడు కానీ ఎడిట్ చేసుకునేటప్పుడు కానీ మీ యొక్క సర్టిఫికెట్లు అన్నింటి జిరాక్స్ను పెట్టుకోండి, ఫస్ట్ మీ దగ్గర పెట్టుకోండి, లేదంటే ఒరిజినల్ చేతిలో పట్టుకోవడం ఇంక ఉత్తమం. ప్రతి ఒక్కదాన్ని ఫస్టే స్కాన్ చేసుకోండి. స్కాన్ చేసుకొని డీటెయిల్స్ అన్నీ కూడా వెంట వెంట చూసుకుంటూ చేస్తే 8 నుంచి 12 నిమిషాలలో మ్యాక్సిమం కంప్లీట్ అయిపోతుంది. మంచి ఆపరేటర్ పక్కకు కూర్చుంటే మనం డీటెయిల్స్ అన్ని చెప్తా ఉంటే 10 నిమిషాలలో ఒక OTR అనేది మొత్తం అప్లోడ్ చేసి లాగౌట్ చేయొచ్చు. మనకి 25 నిమిషాల టైం ఇస్తున్నాడు. నేను నిన్న వీడియో రికార్డ్ చేయడం కోసము చూసిన 25 నిమిషాలు కాగానే your time is out అని చెప్పేసి లాగౌట్ అయిపోతుంది, సెషన్ అవుట్ అని చెప్పేసి లాగౌట్ అయిపోతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి దయచేసి. మీరు One Time Registration కొత్తగా నమోదు చేసుకున్నా, ఎడిట్ చేసుకున్నా ఈ విషయాన్ని గమనించి విత్ ఇన్ టైంలో తొందరగా కంప్లీట్ చేసుకునేటట్టు చూడాలి. క్వాలిఫికేషన్స్, సర్టిఫికెట్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకు ఎక్కువ టైం పడుతుంది, తక్కువ సర్టిఫికెట్లు ఉన్నటువంటి వాళ్ళకు తక్కువ టైం పడుతుంది. కాబట్టి ముందే మెంటల్గా ప్లాన్ చేసుకొని మీరు సిస్టమ్ మీద కూర్చోండి, చేసుకోండి. లేదు అన్నట్టు టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇక మరో కామెంట్ చూస్తే, అన్న నేను ఎస్సీ కేటగిరీ క్యాండిడేట్ని, in my caste certificate my caste was clearly mentioned SC Mala అని, నేను మళ్ళీ సర్టిఫికేట్ తీసుకోవాలా? నా present caste certificate Telangana state government issue చేసింది ఏమున్నది అంటూ అడుగుతా ఉన్నాడు. సో మీరు ఎస్సీ కమ్యూనిటీ ఉండి పక్కనే మాలా అని ఉన్నా కూడా మొన్నటి వెబ్ నోట్లో ఏమి ఇచ్చిండు అని అంటే, ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3ని మెన్షన్ చేస్తూ ఉండేటువంటి కొత్త కమ్యూనిటీ సర్టిఫికేట్ తప్పనిసరి తీసుకోవాలని స్పెసిఫిక్గా మెన్షన్ చేసిండు ఎస్సీ అభ్యర్థులకు. సో ఎస్సీ కమ్యూనిటీ అభ్యర్థులు ఎవరైనా సరే ఖచ్చితంగా కొత్త కమ్యూనిటీ సర్టిఫికేట్ తీసుకోవాల్సిందే, ఇందులో ఎలాంటి ఎగ్జిబిషన్ లేదు. మీ దగ్గర మాలా అని సర్టిఫికేట్ ఉంది, నేను మొన్ననే తీసుకున్నానంటే అది కుదరదు. ఖచ్చితంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కొత్త జీవో ప్రకారం వచ్చిందే ఉండాలి. అందులో రెఫరెన్స్లో జీవోస్ అన్ని మెన్షన్ చేసి ఉంటుంది కాబట్టి సో ఎట్టి పరిస్థితులలో కూడా పాత సర్టిఫికేట్ పెడితే రిస్కులలో పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు పాత సర్టిఫికేట్ ఉన్నది అని అంటారు కాబట్టి మీ సేవకి వెళ్తే విత్ ఇన్ 2-3 డేస్లో కొత్త సర్టిఫికేట్ వచ్చే అవకాశం ఉంటుంది. లేనప్పుడే కొత్త దానికోసమే ఇబ్బంది, కానీ పాతది ఉంటే కొత్తది తొందరనే వస్తుంది. కాబట్టి అప్లై చేసుకోండి, తీసుకోండి. అందుకొరకే ఇక్కడ సర్టిఫికేట్ తీసుకోవడం లేట్ అవుతుందనే ఫిబ్రవరి 9 వరకు ఉన్నటువంటి తేదీని ఫిబ్రవరి 25 వరకు మార్చారు. ఈ డేట్ పొడిగించడానికి మెయిన్ కారణం ఇదే. ఎవరైనా సరే క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోయినా, లేదంటే బీసీలకు నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ లేకపోయినా, ఓపెన్ కేటగిరీ వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ లేకపోయినా ఖచ్చితంగా తీసుకొని పెట్టుకోండి. ఆ సర్టిఫికెట్లు అన్నీ కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సిందే TGPSC వెబ్సైట్లో One Time Registration ఎడిట్ చేసుకునేటప్పుడు. ఖచ్చితంగా అన్ని సర్టిఫికెట్లు తీసుకుని One Time Registration చేసుకునేందుకు, మార్చుకునేందుకు సిస్టమ్ కూడా కూర్చోండి. నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ 2023ది ఉంది, అప్లోడ్ చేయాలా లేకపోతే కొత్త తీసుకొని పెట్టాలా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఇది చాలా మందికి వస్తున్నటువంటి డౌట్. నాన్ క్రిమి లేయర్ యొక్క సర్టిఫికేట్ యొక్క వ్యాలిడిటీ ఒక ఫైనాన్షియల్ ఇయర్ మాత్రమే ఉంటుంది. మీరు 2023లో తీసుకున్నారు అని అంటే అంతకు ముందు ఫైనాన్షియల్ ఇయర్ అయి ఉంటుంది. 2024లో తీసుకుంటే అంతకుముందు ఫైనాన్షియల్ ఇయర్లో ఉన్నటువంటి మన ఆస్తిపాస్తులను చూసుకొని మనకు సర్టిఫికేట్ ఇస్తారు. ఇక్కడ చూడండి, నాన్ క్రిమి లేయర్ అయినా సరే, ఈడబ్ల్యూఎస్ అయినా సరే, economically weaker section open category వాళ్ళకు, non creamy layer certificate BCA, BCB, BCC, BCD, BCE వాళ్ళకు ఎవరికైనా సరే ఇది 2026. సో 2024-25 ఫైనాన్షియల్ ఇయర్ది ఇస్తాడు మనకు. 2026లో ఉన్నాం కాబట్టి, అంటే 25 ఫైనాన్షియల్ ఇయర్ ఇంకా మొత్తం అయిపోదు, 23-24 కూడా ఇవ్వచ్చు. కాబట్టి ఆ ముందు ఫైనాన్షియల్ ఇయర్ది మీ దగ్గర సర్టిఫికెట్ ఉండేటట్టు చూసుకోండి. అది ఉంటేనే మీకు వ్యాలిడిటీ అవుతుంది. ఈ విషయాలన్నీ కూడా మనకు నోటిఫికేషన్లు కానీ ఇచ్చిన వెబ్ నోట్లు కానీ ఉండవు. కానీ ఈ యొక్క సర్టిఫికేట్ యొక్క వ్యాలిడిటీయే ఒక ఫైనాన్షియల్ ఇయర్ ఉంటుంది. సో అది చెల్లనప్పుడు పెట్టినా కూడా లాభం లేదు. ఇక తప్పని పరిస్థితి, నేను ఎక్కడో ఉన్నా, నేను మళ్ళీ నా సొంత విలేజ్కి వెళ్ళాలి, మండలానికి వెళ్ళాలి, తీసుకొని పెట్టాలి, బాగా రిస్క్ అన్నప్పుడు లాస్ట్ మినిట్లో ఏం చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు మీ సొంత నిర్ణయం తీసుకోండి. కానీ ఫిబ్రవరి 25 అంటే చాలా సమయం ఉన్నది కాబట్టి కొత్త సర్టిఫికేట్ తీసుకొని మీరు అప్లోడ్ చేయడం ఉత్తమం. నేను ఒక విషయం అంటే గమనించండి, ఇదే ఉద్యోగ నోటిఫికేషన్ అయితే మీరు తీసుకోరా? ఇదే ఉద్యోగ నోటిఫికేషన్ అయ్యి ఒక ఉద్యోగానికి నోటిఫికేషన్ వచ్చింది, 25 వరకు దానికి అప్లై చేసుకోవాలి ఆన్లైన్ అప్లికేషన్ అంటే హరీబరీగా మీరు తీసుకుంటారా లేదా? సో గట్లనే అనుకోండి, దయచేసి వేరేలాగా భావించకండి. ఖచ్చితంగా నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ తీసుకొని మీరు ఈ వన్ టైం రిజిస్ట్రేషన్ ఎడిట్ చేసుకోండి, మీకే బెటర్. మరో కామెంట్ అడుగుతారు, ఫోన్లో ఫోటో తీసి అప్లోడ్ చేయొచ్చా సార్ సర్టిఫికేట్లని అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఇప్పుడున్నటువంటి అత్యాధునిక టెక్నాలజీ ఉన్నటువంటి ఫోన్లు ఉన్నాయి అందరి దగ్గర. అసలు కెమెరాలు వాడు కూడా బంద్ చేసారు ఫోన్లు వచ్చిన నుంచి. ఫోన్లో సింపుల్గా స్కాన్ చేసి మనం అప్లోడ్ చేయొచ్చు. కానీ స్కాన్ చేసేటప్పుడు చాలామంది డాక్యుమెంట్ ఇట్లా పెట్టి ఇట్లా ఫోటోలు తీస్తారు. ఇట్లా కాకుండా పర్ఫెక్ట్గా మనం స్కానర్తో ఎట్లయితే స్కాన్ చేస్తామో అట్లుండేలాగా మీరు స్కాన్ చేయండి. అండ్ అవుటర్స్ కూడా ఏవి కూడా కట్ కావద్దు. అండ్ అదర్ ఏదైనా ఉంటే అంటే పక్క పొంటి ఏదైనా మ్యాట్ కానీ అదో ఇదో దేని మీద పెడతాం కదా మనం, మంచాల మీద లేకపోతే కింద మ్యాట్ మీద టైల్స్ మీద పెడతాం. ఆ టైల్స్ ఈ ఫోటోలకు రాకుండా కరెక్ట్ క్రాప్ చేసుకునేటట్టుగా మీరు ఫోటోలు తీసుకొని సేవ్ చేసుకొని దానికి పేరు పెట్టుకోవాలి. కన్ఫ్యూజ్ అయితే మళ్ళీ 10th inter degree మెమోలు అన్నీ కరెక్ట్ పెట్టుకొని ఫోన్ తోటి తీసుకొని ఫోన్ తోటే అప్లోడ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అందరికీ టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నది. వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్టుగానే, ఫేస్బుక్లో అప్లోడ్ చేసినట్టుగానే, యూట్యూబ్లో షార్ట్స్ అప్లోడ్ చేసినట్టుగా పెద్ద విషయమేం కాదు అది మనం తెలుసుకుంటే. సో మీరు ఫోన్ తోటే అప్లోడ్ చేసుకోవచ్చు, ఫోన్ తోటే చేసుకోవచ్చు. కానీ డాటా ఎంటర్ చేసేటప్పుడు 1కి 2 సార్లు చూసుకోండి, ఎందుకంటే ఫోన్ టచ్ కాబట్టి అన్వాంటెడ్గా ఎక్కడన్నా సెలెక్ట్ చేసే దాంట్లో కొద్దిగా అటు ఇటుగా మనకు ఒకటి క్లిక్ చేస్తున్నామని అనిపిస్తుంది, కానీ ఇంకోటి క్లిక్ అవుతుంది అన్ఎక్స్పెక్టెడ్గా అవుతాయి అప్పుడప్పుడు. సో అట్లాంటివి ఒకసారి ఎందుకైనా మంచిది ప్రివ్యూలో లాస్ట్లో ప్రివ్యూ ఉంటుంది కదా, చూసుకొని 1కి 2 సార్లు చూసుకున్నాకనే సబ్మిట్ చేసుకోండి. సో ఫోన్లో మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మరో వాల్యుయబుల్, 2022లో అన్ని సర్టిఫికేట్లు అప్లోడ్ చేసిన సార్, ఇప్పుడు ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్లలో కానీ అండ్ పాస్ ఆఫ్ మెమోలో కానీ ఎలాంటి మార్పులు ఏం లేవు నా దగ్గర, అసలు అప్పటికిప్పటికి నాది ఏం మారలేదు. సో నేను ఇప్పుడు మళ్ళీ ఎడిట్ చేసుకోవాలా, నా ఫోటో మారలేదు, నా సంతకం మారలేదు, నా క్వాలిఫికేషన్ మారలేదు, అప్పటి నుంచి ఇప్పటి వరకు సేమ్ ఉన్నాయి, అన్ని సర్టిఫికెట్లు అప్లోడ్ చేసి ఉంచిన, నేను ఇప్పుడు చేసేది ఏం లేదు, ఇలాంటివన్నీ నేను ఈ OTRను ముట్టుకోవాలా వద్దా అని అంటారు. 100% OTRలో లాగిన్ అయ్యి కొన్ని కొత్త డీటెయిల్స్ ఉన్నాయి, అప్పుడు ఇవ్వనటువంటి కొన్ని కొత్త డీటెయిల్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన వన్ టైం రిజిస్ట్రేషన్ ఎడిట్ చేసుకునేటువంటి ప్రాసెస్లో మీరు తెలంగాణనా అని అడుగుతుంది, ఎస్ఆర్ నో, ఖచ్చితంగా అది అంతకుముందు లేదు ఇప్పుడు ఉన్నది, అది క్లిక్ చేయాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా లాగిన్ కావాలి. లాగిన్ అయ్యి మీరు అప్పుడు అప్లోడ్ చేసిన ఫోటోలను ఏం ముట్టకురి, అప్పుడు అప్లోడ్ చేసినటువంటి సర్టిఫికెట్లను ఏం ముట్టకురి, కంటిన్యూ అయిపోరు అంతే. సో ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకవేళ మీ క్యాస్ట్ మారలేదు అంటే ఇప్పుడు ఎస్సీలది మారింది, మీరు మారలేదు అంటున్నారంటే బీసీఓ లేకపోతే క్యాస్ట్ ఓపెన్ కేటగిరీ కావచ్చు. సో ఇలా మీకు సంబంధం లేని దాన్ని ముట్టకూరి, కానీ కొన్ని విషయాలను మాత్రం ఖచ్చితంగా అడుగుతుంది కాబట్టి వాటిని అప్డేట్ చేసేందుకైనా ఖచ్చితంగా One Time Registration ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి అన్నీ ఎడిట్ చేసుకోండి. ఎడిట్ చేసుకునే ముందు మీరు అప్లోడ్ చేసినటువంటి డాక్యుమెంట్లు అన్నీ కూడా ఇప్పుడు మీ దగ్గర ఉండాలి మళ్ళీ, ఎందుకంటే ఏదైనా లేకపోతే అడుగుతుంది కాబట్టి. మళ్ళీ టైం 20 నుంచి 25 నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఆ 25 నిమిషాల కంటే ఎక్కువ మీరు టైం తీసుకుంటే అది సెషన్ అవుట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి అభ్యర్థి తప్పనిసరిగా ఎడిట్ చేసుకోవాల్సిందే. సో ఇవి ఈ ఎపిసోడ్లో ఇప్పటి వరకు ఉన్నాయి, అంటే ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పిక్ చేస్తాను. ఈ వీడియోలో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో రాయండి. ఆ కామెంట్ను స్క్రీన్ షాట్ తీసి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ OTR అయ్యేంత వరకు కూడా ప్రతిరోజు ఇలాంటి ఎపిసోడ్లు మీకు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ప్రతి విషయం మీకు అర్థం కావాలి, మీకు తెలియాలి, మీరు ఎడ్యుకేట్ కావాలి. చాలా తెలుసు, నేను చెప్పాల్సినంత కాదు, కాకపోతే కొన్ని విషయాలలో కొంత సందిగ్ధంలో ఉంటారు కాబట్టి క్లారిఫై కావాలి. కొత్తగా తెలుసుకునేది ఏం లేదు, మీరు నాకంటే చాలా ఎక్కువ తెలుసు, కానీ క్లారిఫై ఇదేనా కాదా అనే క్వశ్చన్ మార్క్ ఉంటుంది చూడండి, అది పోవాలి. కాబట్టి ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm TV YouTube channel. Thank you, thank you everyone.